Hello friends, welcome to Commerce and Excel Hub తెలుగులో. సో ఇప్పటి వరకు మనం ఎక్సెల్ మ్యాక్రోస్లో నెంబర్ వేరియబుల్స్ అంటే ఏంటి, టెక్స్ట్ వేరియబుల్స్ అంటే ఏంటియో చూసాం కదా. సో దీంట్లో టెక్స్ట్ ఇంకా లేకపోతే స్ట్రింగ్ ఫంక్షన్స్ అంటే ఏంటియో చూద్దాం. ఫంక్షన్స్ అంటే ఫార్ములాస్ అనమాట. సో మనకి ఎక్సెల్లో ఉన్నట్టుగానే ఎక్సెల్ విబిఏలో కూడా ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములాస్ అంటే ఏంటియో ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? సో ఈరోజు మనం నేర్చుకోబోయేవి మూడు ఫార్ములాస్. అవి ఏంటి అంటే ట్రిమ్, లెన్ ఇంకా స్పేస్. ఈ మూడు ఫంక్షన్స్ మనము ఎక్సెల్ విబిఏలో ఎలా యూస్ చేయాలో చూద్దాం. ఓకేనా? స్పేస్ మనకి నార్మల్ ఎక్సెల్ ఫంక్షన్స్లో ఉండదు. ట్రిమ్ ఇంకా లెన్ ఫంక్షన్స్ మనకి ఎక్స్ నార్మల్ ఎక్సెల్లో కూడా ఉంటాయి అన్నమాట. సో నార్మల్ ఎక్సెల్లో ట్రిమ్ ఫంక్షన్ ఏం చేస్తుందంటే ఎక్స్ట్రా స్పేస్ ఉంటే తీసేస్తుంది. సో ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేశాను దీనికోసం. సో ఎక్స్ట్రా స్పేస్ ఉంటే మనకి దీంట్లో రిమూవ్ చేయాలన్నమాట. ఓకే, అండ్ దాని తర్వాత మనకి లెన్ ఫంక్షన్ ఉంది ఎక్సెల్ విబిఏలో. లెన్ ఫంక్షన్ ఏం చేస్తుందంటే టెక్స్ట్ లెంత్ ఎంతనో మనకు చెప్తుంది అనమాట. తర్వాత స్పేస్ ఫంక్షన్. ఈ స్పేస్ ఫంక్షన్ ఏం చేస్తుందంటే మనకి ఎక్కడైనా స్పేస్ని యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేయొచ్చు. ఓకేనా? రైట్. ఫుల్ నేమ్లో నేను ఏం చేశానంటే ఎక్సెల్ హబ్ అని రాసి ముందు ఇంకా లాస్ట్లో దీనికి ఒక స్పేస్ యాడ్ చేశాను. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక స్పేస్ ఉంది, ఇక్కడ కూడా ఒక స్పేస్ యాడ్ అయ్యి ఉంది మనకి. ఓకే, సో ఈ స్పేస్ని ఈ ట్రిమ్ ఫంక్షన్ యూజ్ చేస్తూ మనం తీసేయాలి. ఓకే, సో ఇది బిఫోర్ ట్రిమ్ లెంత్ పెట్టుకుందాము. ఓకే, తర్వాత after trim. Okay, after trim length. ఓకేనా, ఈ రెండు కనుక్కుందాం. ఇది బిఫోర్ ట్రిమ్. దాని తర్వాత దీంట్లో మనము ఎక్స్ట్రా స్పేస్ యాడ్ చేయాలి. ఓకే, సో మనకి ఇక్కడ ఎక్సెల్ ఉంది, ఇక్కడ హబ్ ఉంది. ఈ రెండింటి మధ్యలో మనకి స్పేస్ వచ్చి ఇక్కడ రిజల్ట్ రావాలన్నమాట. ఓకే, ఇది second case. Okay, fine. So ఇప్పుడు మనం ఎక్సెల్ vba విండోని ఓపెన్ చేద్దాం. సో డెవలపర్ ట్యాబ్కి వెళ్ళి నేను విజువల్ బేసిక్స్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సో మనకు ఆల్రెడీ ఒక మాడ్యూల్ ఉంది ఇక్కడ. ఫైన్. సో ఇప్పుడు మనము vba కోడ్ని రాసుకుందాం. ఓకేనా? సో ఫస్ట్ పార్ట్ vba కోడ్లో నేను కొంచెం ఇది రైట్ సైడ్ చేసేసుకుంటున్నాను విండోని, and left side Excel window పెట్టేసుకుంటాను. ఓకే, రెండు వచ్చేసాయి మనకి. ఫైన్. సో నేను కొంచెం దీన్ని చిన్నగా పెట్టుకుంటా. Fine. So sub macro name వచ్చి నేను ఏం చేస్తున్నానంటే string functions, string functions F N. Okay, so ఇప్పుడు ఇక్కడ కోడ్ రాసుకుందాం. సో ఫస్ట్ మన రిక్వైర్మెంట్ ఏంటిది, ఇక్కడ ఉన్న టెక్స్ట్ది ఇక్కడ లెంత్ రావాలి మనకి. సో నేను ఇవి కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకుంటాను.
సో ఇప్పుడు జూమ్ జూమ్. సో మనకి ఇప్పుడు కావాల్సింది ఈ సెల్ ఈ ఎయిట్లో ఉన్న టెక్స్ట్ది టోటల్ లెంత్ కావాలి. ఓకే, సో ఆ లెంత్ వచ్చి మనకి సెల్ ఎఫ్ ఎయిట్లో అప్డేట్ అవ్వాలి. ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే range F eight equal to len of len అనే ఫంక్షన్ యూజ్ చేస్తున్నాం అంటే ఇది మనకి లెంత్ ఇస్తుంది. Len of range E eight. Okay, తర్వాత bracket close, enter. So F ఎయిట్లో వచ్చి మనకి లెంత్ అప్డేట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనము ట్రిమ్ చేయాలి. ట్రిమ్ చేసిన తర్వాత మళ్ళీ లెంత్ వచ్చి మనకి జీ ఎయిట్లో అప్డేట్ కావాలి. సో ఇప్పుడు మళ్ళీ నేను ఈ కోడ్ లైన్నే కాపీ చేసుకుంటాను, కింద పేస్ట్ చేసుకొని. ఓకే, ఎఫ్ ఎయిట్ ప్లేస్లో జీ ఎయిట్ రాసేసి, సో ఇప్పుడు లెన్ కంటే ముందు మనకి ట్రిమ్ అయిపోవాలి. సో నేను ఏం చేస్తాను అంటే లెన్ లోపల ట్రిమ్ అనే ఫంక్షన్ రాసుకుంటున్నాను. ఓకే, స్ట్రింగ్ వచ్చి మనకి సేమ్ ఈ ఎయిటే. ఓకే, సో సింపుల్. నేను ఏం చేశానంటే ఫస్ట్ లెన్ రాయాలి, తర్వాత ట్రిమ్ రాయాలి. ట్రిమ్ దేని మీద చేయాలి? ఈ రేంజ్ అనే ఈ టెక్స్ట్ ఈ ఎయిట్లో ఉన్న టెక్స్ట్ మీద ట్రిమ్ చేయాలి. ట్రిమ్ చేసిన తర్వాత ట్రిమ్ ఫంక్షన్ ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాను, తర్వాత లెన్ ఫంక్షన్ని క్లోజ్ చేస్తున్నాను. Okay fine. ఇప్పుడు నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే స్పేస్ ఫంక్షన్ని యూజ్ చేస్తూ ఎక్సెల్ ఇంకా హబ్ మధ్యలో స్పేస్ వచ్చి ఇక్కడ అప్డేట్ అవ్వాలి ఆ టెక్స్ట్. ఓకే, సో ఇప్పుడు రేంజ్ జీ, ఈ సెల్ అడ్రస్ వచ్చి ఎంత, result cell address G thirteen. So ఇప్పుడు మనం ఇక్కడ రాద్దాము జీ థర్టీన్ అని, G thirteen. Okay, equal to range E thirteen and, ఎందుకంటే మనం ఇప్పుడు జాయిన్ చేయాలి కాబట్టి తర్వాత స్పేస్. సో మనకి ఎన్ని స్పేసెస్ కావాలో ఇక్కడ మనం రాయొచ్చు. సో నాకు ఒకటే స్పేస్ చాలు, అందుకే వన్ ఇస్తున్నాను. ఓకే, మీకు టూ స్పేసెస్ త్రీ స్పేసెస్ కావాలంటే టూ త్రీ అని రాయొచ్చు. ఓకే, అండ్ తర్వాత మనకి తర్వాత ఇంకొక టెక్స్ట్ రావాలి కదా. సో ఈ థర్టీన్లో మనకి ఎక్సెల్ ఉంది, ఎఫ్ థర్టీన్లో మనకి హబ్ ఉంది. So F thirteen. Okay, so మనం స్పేస్ ఫంక్షన్ యూజ్ చేసాం, లెన్ ఫంక్షన్ యూజ్ చేసాం, ట్రిమ్ ఫంక్షన్ కూడా యూజ్ చేసాం. సో ఇప్పుడు మనం ఈ కోడ్ని లైన్ బై లైన్ రన్ చేయాలి. సో లైన్ బై లైన్ ఎలా రన్ చేయాలో మీకు ముందు వీడియోస్ నేను ఆల్రెడీ చెప్పాను. సో మన కర్సర్ సబ్ ఇంకా end sub, sub routine start అయిన తర్వాత సబ్ రొటీన్ ఎండ్ అయ్యే ముందు ఈ రెండింటి మధ్యలో ఎక్కడైనా మన కర్సర్ ప్లేస్ చేయాలన్నమాట. ఓకే, దాని తర్వాత ఎఫ్ ఎయిట్ని హిట్ చేయాలి. F eight F eight F eight. So ఇప్పుడు ఈ లైన్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఏమి ఇచ్చింది ఆన్సర్ లెవెన్. అంటే ఇది టోటల్ దీంట్లో లెవెన్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఓకే, సో లెవెన్ లెటర్స్ అయినా ఉండొచ్చు, స్పేస్ని కూడా లెటర్ లాగానే కన్సిడర్ చేసుకొని టోటల్ లెంత్ ఇస్తుంది మనకి. ఓకే, ఇప్పుడు జీ ఎయిట్లో ట్రిమ్ అయిపోయిన తర్వాత వస్తుంది, అంటే మనకి టూ ఎక్స్ట్రా స్పేసెస్ ఉన్నాయని ఆల్రెడీ తెలుసు. సో లెవెన్ మైనస్ టూ ఎంత ఆన్సర్ నైన్ రావాలి మనకి జీ ఎయిట్లో. ఓకే, సో ఇక్కడ చూడండి నైన్ వచ్చేసింది మనకి. ఓకే, ఇప్పుడు జీ థర్టీన్లో ఎక్సెల్ ఇంకా హబ్ రెండు మనకి జాయిన్ అయిపోవాలి. సో కంకాట్ అయిపోవాలి, జాయిన్ అయిపోయి దాని మధ్యలో మనకి స్పేస్ రావాలి. సో ఇప్పుడు అది ఎలా వస్తుందో చూద్దాం. ఓకే, చూడొచ్చు ఎక్సెల్ ఇంకా హబ్ రెండు జాయిన్ అయిపోయి మనకి వచ్చేసాయి, మధ్యలో స్పేస్ కూడా యాడ్ అయింది. Okay, so end. Okay, so ఈ విధంగా మనము లెన్, ట్రిమ్ ఇంకా స్పేస్ ఫంక్షన్స్ని ఎక్సెల్ వీబీఏలో యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ స్ట్రింగ్ ఫంక్షన్స్. ఇంకా మనకి కొన్ని స్ట్రింగ్ ఫంక్షన్స్ ఉన్నాయి, మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి. మీరు మొత్తం ఎక్సెల్ ఇంకా విబిఏ కోర్స్ని Commerce ఇంకా ఎక్సెల్ హబ్ నుంచి నేర్చుకోవాలనుకుంటే ఓకే, సో ఇది Commerce and Excel Hub Facebook page అనమాట. సో మేము కొత్తగా ఎక్సెల్ ఇంకా గూగుల్ షీట్ కోర్స్ని స్టార్ట్ చేస్తున్నాము. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ మెసేజ్ వాట్సాప్ లేకపోతే మెసెంజర్లో మెసేజ్ చేయొచ్చు. ఓకే, సో మేము మీకు కాంటాక్ట్ చేస్తాం అనమాట. ఓకేనా? Thank you friends.